ఎంతమంది కన్నా వాళ్ళకి పెళ్లిళ్ళు చేసినా వాళ్ళు ఉద్యోగాలు చేసినా మళ్ళీ వాళ్ళు మనవాళ్ళనే ముని కన్నా మా మనవరాలు ముని మనవరాలు వెళ్ళడం మూడు మళ్ళీ పోతే చూసి వెళ్ళిపోదాం ఇప్పుడు వెళ్ళదు ఆవిడికి వెళ్ళాలని లేదు ఇదో వంక ఇంకా ఇక్కడ మొత్తం మినపసిన తినాలని ఉంది మినపు రొట్టెస్తే తేనె అడుగుతుంది ఇవి ఎందుకు అడుతుందండి అజ్ఞానం కానీ వెళ్ళదు పళ్ళు ఊడిపోయినా సరే మినపరొట్టి మానట్లేదు పిండి చేసి పెట్టమంటున్నారు ఇక్కడ నేను ఎక్కడికో వెళ్ళినప్పుడు పెద్ద మనిషిని చూశాను ఎనభై ఏళ్ళు ఆయనకి పళ్ళు ఊడిపోయాయి నాకు ఆవిడ జంతికలు పట్టుకొచ్చి ఇచ్చింది తిన్నాను ఈయనకి పౌడర్లా ఉంది అది పొట్టుకొచ్చింది ఏమిటన్న జంతికలు పొడి ఉంది ఎందుకు అన్నాను నేను జంతికలు తినలేం కదండి అందుకు నీళ్ళు బంగారంగా జంతికలు తినలేకపోతే మానే రాదా వాటిని పొడిని చేసుకుని తినడం ఏమిటండి జంతిక అనే భావన ఉందా ఇదో తిక్క జంతిక్క జంతికలు తినలేకపోతే మానే వాంచి చంపుకోలేక ఎనభై ఏళ్ళు వచ్చినా జంతికల మీద వాంచి చంపుకోలేని వాడు దాంపత్య వాంచలు పోతాయా దాన్ని పిడి చేసి పిండి చేసేనా పొడి చేసేనా నీళ్ళల్లో కలిపేసేనా తాగేసేనా తినేయాలి తప్ప జంతికలు మనలేమా ఎలా మనకు సంసారం విడిచిపెడతామని ఈ మనిషికి ఈ వాంఛ ఉంది నేను ఉండాలి నేను ఉండాలి నేను ఎలాగూ ఉండను కాబట్టి ఈ శరీరం ఉండదు కాబట్టి ఈ శరీరానికి సంబంధించింది ఒకటి ఉండాలి ఇక్కడ అదే కొడుకు అదే కూతురు అందుకోసం సంతానం కంట లేకపోతే సంతానం పనేం లేదు ఇక్కడ కొడుకులు పుట్టారు కౌరవేంద్రుడి కనేయుకులు వారి చేతులు పడేసాను పుత్రులు లేని ఆ సుఖనకును పాటిలు లేనియో దుర్గతులు చెడునేయ మోక్షపదంబు అపుత్రకునకును శ్రీకాళహస్తీశ్వర అని అడుధూడి ఈ సుఖుడు కావున సంతానం ఉన్నారా భార్య ఉందా ఆయనకు మోక్ష ఆయనకు వెళ్ళకపోతే మోక్షం కలుగుతుందా ఆయన సుఖ మనం సుఖ మనం సుఖం ఎక్కడ మనకు సుఖాలు కావాలి ఆయనకు సుఖం సుఖంగా ఉన్నాడు ఆయన నిజంగా ఏక నిరంజన్ అంటారు అందుకే ఈ తత్వం తెలియడమే బ్రహ్మచర్యమే చాలామందికి ఆ మేధాశక్తిని వాదనాపటిమను కూడా కలిగిస్తుంది వేద పండితుల్లో యువకులైన వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మీరు బ్రహ్మచర్యాన్ని జితేంద్రియత్వంతో ఎట్టి పరిస్థితుల్లో స్త్రీ స్పరిశ కాదు స్త్రీ ఊహ కూడా లేకుండా మీ బ్రహ్మచర్యాన్ని కొనసాగించగలిగితే అపూర్వమైన మేధాశక్తి పెరుగుతుంది చదివిన విద్య బాగా వంటపడుతుంది ఆయన మేధాశక్తికి ఆ బ్రహ్మచర్యం కారణం ఏ శాస్త్రమైనా అలా చదివితే వెంటనే వచ్చేందుకంటే శక్తి ఎక్కడా వృధా కావట్లేదు పెద్దలకి ఇంతకంటే నేను చెప్పక్కల సంసారంలో చాలా ఈ దాంపత్య బంధాల వృధా అయిపోతూ ఉంటుంది శక్తి అంతా శుక్లం అనేది సామాన్యమైంది కాదు మొత్తం సప్తధాతువుల సారం చర్మధాతువు అంటారు కదా దాని పేరే చర్మధాతువు చర్మ చర్మధాతువు కాదు చర్మధాతువు ఫైనల్ అన్నం అన్నరసం అయింది అన్నరసం రక్తం అయింది రక్తం మాంసం అయింది గడ్డగట్టి మాంసం మీద పేరుకునేది కొవ్వు అయింది కొవ్వు గడ్డగట్టి మళ్ళీ గట్టిబడి ఎముక అయింది ఆ ఎముక మధ్యలో రంధ్రం ఏర్పడింది దాంట్లో మూలగ మజ్జ బుట్టింది ఆ మజ్జా నుంచి శుక్రం వచ్చింది పురుషుడు ఎంత అదృష్టవంతుడు సామాన్యమైందా సప్తమధాతువు శరమధాతు దాని తర్వాత ఇంకేళదు అది మళ్ళీ స్త్రీ గర్భంలో ప్రవేశిస్తే అక్కడ శోణితంతో కలిపి పిల్లాడు పుట్టాడు అంటే ఒక్క బొట్టు మీరు గమనించండి తండ్రి పోలికలు అచ్చం వచ్చేస్తున్నాయి ఈ కుర్రాడికి ఆయన ఎలా పడుకుంటే అలాగే పడుకుంటాడు చూడండి కొడుకుని చాలామందిని ఎలా పడుకుంటారు అలా ఎలా వచ్చేస్తున్నాయి ఒక్క ఒక బొట్టు అంత శక్కుతుంది ఆ బొట్లు కొన్ని లక్షలు ద్వారా పూస ద్వారా ప్రయాణింపజేసి స్కూలం కాగలిగితే ఆ మాట అర్థమైతే తెలుస్తుంది ఊర్ధ్వరేత స్కూలం కాగలిగితే అపూర్వమైన జ్ఞానం కలుగుతుంది బ్రహ్మరంధ్రాన్ని చేర్చాలి దాన్ని అది కిందికి పోకూడదు పైకి పోవాలి ఎందుకంటే పైనుంచే కిందికి వచ్చింది కామభావన ఎలా కలుగుతుందని శంకరాచార్య వివేక చూడమణలో చెబుతారు చోట ప్రత్యేకం ముందు మనస్సులో కదా కలిగేది మనస్సులో కదా కామభావన కలిగేది వెంటనే అక్కడ బ్రహ్మరంధ్రం దగ్గర ఉండే సహస్రారం దగ్గర నాడులు స్పందిస్తే అక్కడి నుంచి జల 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 లారి కిందికి వస్తుంది దాని స్థానం అదే అది అక్కడే ఉంటానని మనం లాక్కొచ్చాం దీన్ని మళ్ళీ యోగాభ్యాసం ద్వారా వెన్నెముక ద్వారా పైకి పంపించాలి సత్యక్ర సంచారం ద్వారా మూల మూలాధార నుంచి ఆజ్ఞాయచక్రం వరకు పైగా అది ఒక్కటే సుషుమన నాడి ద్వారా వెళ్ళగలదు పురుషుడు ఎంత అదృష్టవంతుడు మళ్ళీ అంటున్నాను వివరం చెప్పలేక నాడి ద్వారా వెళ్ళగలిగిన శక్తి దాని ఒక్కదానికే ఉంది నీళ్లు వెళ్ళవు ఎంత పల్చని పదార్థం పాదరసం కాదు ఏది వెళ్ళదు శుక్రం వెళ్ళిపోతుంది అది మొత్తం అన్ని నాడుల్ని స్పృశిష్టి పెడుతుంది అపూర్వమైన జ్ఞానం కలుగుతుంది ఇది అంతా ఒకటి ఒట్టి బొమ్మలాంటిది అర్థమైపోతుంది సచ్చిన పడ్డవాడు ఎంత ఎంత ప్రయత్నం చేసినా ఎవరి వల్ల పడ్డవాడు డబ్బు అక్కలేదు స్త్రీ అక్కర్లేదు కోరికలు అక్కలేదు పదవులు అక్కలేదు మహాయోగులో కూర్చుంటాడు హాయికి రమణ మహర్షి అంటే అదే ఏం అక్కర్లేదు బొమ్మంటాడు రాష్ట్రపతి గారు ఆయనకు చూడాలనిపించి రమణ మహర్షి కబురు చేశాడు ఒకసారి ఢిల్లీకి రమ్మని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఎవరో ఉండేవారు కబురు చేస్తే ఇక్కడ ఎవరో చెప్పారు ధర్మాధికారు ఉంటారు కదా ఆయన వచ్చి మహారాష్ట్ర గారు మనకి అపూర్వమైన అవకాశం వచ్చింది రాష్ట్రపతి గారికి కబురు చేశారు ప్రత్యేక విమానం అంటే ఎందుకు అన్నట్టు ఆయనకి మిమ్మల్ని చూడాలని ఉందంటే నాకు ఆయన చూడాలని లేదు అన్నట్టు అంతే దెబ్బకి తేలిపోయింది విషయం ఆ వైరాగ్యం కలగాలి అంటే జ్ఞానం ఉండాలి ఆ జ్ఞానానికి ముందు మెట్టు భక్తి భక్తి గురించి విపరీత ప్రచారాలు చేయొద్దు ఈ భక్తి పేరు మీద అద్వైతాన్ని నాశనం చేశారు దా దాశోహం దా సోహం ఎక్కడ దా సోహం అండి సవతల బారేయండి సోహం అది మన సిద్ధాంతం సోహం సహాహం ఈ సోహానికి ముందు చేరిస్తే ఏమైపోయింది బానిసరం అయిపోయావు దేవుడికి కూడా నువ్వు దాసుడువు కాదురా నువ్వు స్వయంగా దేవుడివి అహం బ్రహ్మాస్మి తత్వమసి అనే వేదంలో ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క ఒక్కొక్క వేదం ఒక్కొక్క వాక్యాన్ని ఉద్ఘోషిస్తూ ఉంటే మనం ఇక్కడి నుంచి పుట్టించామండి ఈ దాసోహం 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 అంట ఇది పనికి మాట పైగా దీనికి వినయం ఉండ వినయం కాదండి నీకు అని చెప్పు చేతకంతనం అని చెప్పు గురువు కాళ్ళ మీద పడిపోవడం దాసోహం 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 ఆ గురువుకి ఎంత ఉన్నా నీ ప్రయత్నం నువ్వు చేస్తేనే వస్తుంది ఆయన ఇలా అంటే ఏం వచ్చింది ఒకవేళ అలా వస్తే అలాగే పోతుంది ఒకటి ఇలా అంటే వచ్చింది అనుకుందామండి మీరు మొహమాట పడకుండా దయచేసి నెక్కెచ్చగా చెబుతాను గురువు ఇలా అనడం వల్లే మనకు అద్భుత జ్ఞానం వస్తే ఇంక అంతకంటే గురువు వచ్చి ఇలా అంటాడు అది పోతుంది ఆ మాత్రం యోగశక్తి ఇంకో గురువుకి లేదా అండి అది నీ ఎంతటి నువ్వు పొందాలి కానీ వారెవరో ఇలా అంటే రావడం ఏంటండి అంటే గురువును గౌరవించడం ఎంతవరకు నా అద్వైతం గురునా సహా వేదం నేర్చుకోవాలి శాస్త్రం నేర్చుకోవాలి జ్ఞానం నేర్చుకోవాలి గురువు నేను ఒకటే అంటే ఎలా నేర్చుకుంటావు అందుకని అద్వైతం త్రిషి లోకేషు నా అద్వైతం గురునా సహా మూడు లోకాల్లోనూ ఎక్కడైనా నువ్వు అద్వైతం చెప్పు కానీ గురువు దగ్గర వద్దబ్బనాల అంతే దాసులు కావలసిన పనేహే లేదు అక్కడ నమస్కారం చాలు పాదాభివందనం చాలు నేర్చుకో నేర్చుకునేది నేర్చుకో ఎంత వినయం చూపించడానికి మంచి నీళ్ళు మోసేసినా శాలువాళ్ళు మోసేసినా దొప్పడే మోసేసినా జ్ఞానం అందకపోతే ఆషాఢభూత అవుతాం తెలుసుకోవలసింది తెలుసుకుంటున్నావా లేదనే ప్రయత్నం చేయాలి కదా అలాంటిది బ్రహ్మచర్యం ద్వారా మహానుభావుడు సాధించాడు ఇవాళ మనం దీన్ని బాగా ప్రచారం చేయాలి బ్రహ్మచర్యాన్ని ఈ విద్యార్థి దశలో బ్రహ్మచర్యానికి లోపం కలగడం వల్ల కో ఎడ్యుకేషన్ కారణంగా రకరకాల వ్యవహారాల కారణంగా విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది నాశనం అయిపోయింది ఇంకెవడో పట్టించుకోవడానికి వెళ్ళేది ఇక్కడ పద్దెనిమిదేళ్ళ అమ్మాయిని పద్దెనిమిది ఏళ్ళ అబ్బాయిని పక్క పక్కన కూర్చోబెట్టి మీరు చదువులు చెప్పిన తర్వాత ఘత ఘృతకుంభ సమా నారి తప్తాంగార సమపుమాన్ శాస్త్రం ఎప్పుడో చెప్పిందండి మనకు అర్థమై అవ్వట్లేదు కానీ స్త్రీ ఎటువంటిది అంటే ఘృత కుంభ సమానారి కుండ మొగడు తప్తాంగార సుమాన్ పేలిపోయే నిప్పు కణ కన కణమండే నిప్పు కణకణ కణమండి ఈ నిప్పుని ఈ బెంచి చివర నేతికొండనేమో ఈ బెంచి చివర మీరిద్దరూ శ్రద్ధగా చదువుకోండి చాలా శ్రద్ధగా చదువుకుంటారు నాలుగు రోజుల తర్వాత సాధ్యం కాదండి సాధ్యం కాదు అది అందుకే అడవుల్లోనే గురుకులాలు పెట్టేవారు అక్కడ బ్రహ్మచర్యంతోనే చెప్పేవారు గురు పత్తిని తప్ప మరొకరు కనపడడానికి వీల్లేదు ఆ పత్తిని వీళ్ళకంటే చాలా పెద్దది వయస్సు అసలు ఆ భావమే కలగదు తారాశేషాంగం కూడా తప్పుడు కదా నన్ను మన్నించండి తారాశేషాంగం ఖగోళ శాస్త్రానికి సంబంధించింది తప్ప వాస్తవంగా జరిగింది కాదు ఏమాత్రం దృష్టి పెట్టినా అర్థమైపోతుంది తార ఒక నక్షత్రం చంద్రుడు ఒక గ్రహం బృహస్పతి గురు గ్రహం గ్రహాల విగ్రహాల గ్రహాల మధ్యలో జరిగిన ఖగోళ యుద్ధాన్ని ఆ కథ రూపంలో వర్ణించి చెప్పారు మన గురువు వ్యవస్థ అంత నీచమైంది కాదండి జరగదు అలాగా అసాధ్యం అది పుట్టినవాడు గ్రహం తెలుస్తూనే ఉంది గ్రహగోళాల మధ్యలో జరిగిన ఘర్షణ కారణంగా కొత్త గ్రహం పుట్టింది అది బుధగ్రహం ఆ కొత్త గ్రహం పుట్టింది ఖగోళ శాస్త్రంలో అనే విషయాన్ని ఈ గురుగ్రహానికి బృహస్పతిని ఒక రూపకల్పన చేసి ఈవిడికి ఏదో తారా అనో రూపకల్పన చేసి ఈ చంద్రుడిగా రూపకల్పన చేసి అక్కడేదో చదువుకున్నాడని ఆవిడ సహకరించింది ఎవరు సహకరించరండి అలాగా భారతీయ విద్యా విధానంలో జరిగే విషయం కాదు ఇది అది కేవలం ఖగోళ శాస్త్రం త్రిపురాసుల సంహారం వెనకాల ఉన్నది ఖగోళ శాస్త్రం ధ్రువుడు కథ వెనకాల ఉన్నది ఖగోళ విజ్ఞానం ఆ సై శాస్త్రీయమైన విజ్ఞానాన్ని పురాణ కథల రూపంలో చెప్పి శంకరాచార్య చెప్పారు పురాణం నష్ట శాఖశ్వ వేదార్థశ్యోపబృంహణం పురాణం నష్ట శాఖస్య వేదార్థశ్యోపబృంహణము కథారూపేణమ కథ పురుషార్థ ప్రవర్తకం పురాణ కథలన్నీ కూడా అర్థవాదాలు ఈ మాట అంటే నన్ను నాస్తి కూడా నన్ను ముద్రేశారు వేసుకొని నేను ఎప్పుడు శంకరాచార్యకి తెలుసు మా అమ్మకి తెలుసు ఆయన అన్న మాట నేనమ్మ పురాణాలు కాదంటే నాస్తికుడే అంటే ఏదుంటే అది నెమ్మయ్యాలా